సంతాన లక్ష్మి ఈవిడ అష్టలక్ష్మి రూపాల్లో ఒకటండి. ఈమె సంతానాన్ని ప్రసాదిస్తుందన్నమాట. ఈవిడ ఆరు చేతులు కలిగి ఉంటుంది. తన రెండు చేతుల్లో రెండు కలశాలను ధరించి ఉంటుంది. అలాగే మిగిలిన రెండు చేతుల్లో కత్తి మరియు డాలు ఉంటాయి. మిగిలిన చేతుల్లో ఆమె ఒడిలో ఒక బిడ్డను పట్టుకున్నట్టు, మరో చేయి అభయముద్రను ప్రసాదించినట్టుగా ఉంటుందన్నమాట. ఆమె ఒడిలో బిడ్డ ఒక కమలం పట్టుకుని ఉంటుంది. అసలు ఈ సంతానలక్ష్మి ఎవరండి? సంతానలక్ష్మి సంతాన సాఫల్యానికి దేవత అనమాట. ఆవిడ మన పిల్లలకి ఆరోగ్యం, తెలివితేటలు, చదువు అన్నీ ఇస్తూ ఉంటుంది. అలాగే మన పిల్లల్ని అన్ని వ్యాధుల నుంచి కూడా ఆవిడ రక్షిస్తూ ఉంటుంది అనమాట. మనకి పిల్లలే కదండి పెద్ద సంపద, అతిపెద్ద సంపద ఎవరికైనా, మానవాళికి ఎవరికైనా సరే, లేదు ఇతర క్రీచర్స్కైనా సరే, ఇతర జీవరాశులకైనా సరే పిల్లలే కదండి. ఈవెన్ మన పక్షుల్ని కూడా చూస్తూనే ఉంటాం కదా, వాటిని వా-, వాటి పిల్లల్ని అవి ఎంత జాగ్రత్తగా ఎంత ఇదిగా చూసుకుంటూ ఉంటాయో. సో ముఖ్యంగా మానవాళికి పిల్లలే అతి పెద్ద సంపద కాబట్టి ఈ సంతాన లక్ష్మి అనే ఆవిడ్ని మనం ప్రాముఖ్యంగా పూజిస్తూ ఉంటాం అన్నమాట. ముందుగా మనం సంతాన లక్ష్మి స్తోత్రం ఒకసారి అనుసంధానం చేసుకుందాం, తర్వాత దాని గురించి కొంచెం వివరం కూడా తెలుసుకుందాం అన్నమాట.
ఐఖగ వాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణ వారధి లోకహితైషిణి స్వర సప్తభూషిత గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మి పరిపాలయ మాం.